RS Power Mediaకు స్వాగతం.
మహాకుంభమేళాలో రెండో అమృత స్నానం గురించి తెలుసా? వెయ్యేల యాగాలకు సమానం. కొందరు దొంగ పత్రాలతో పేదల భూములను లాక్కుంటున్నారు. ఈటల రాజేందర్. దిగ్గజ కంపెనీల అధిపతులతో సమావేశాలు. చంద్రబాబు షెడ్యూల్. జేసీ ప్రభాకర్ రెడ్డిపై సైబరాబాద్ కమిషనర్కు మాధవిలత ఫిర్యాదు. భారతదేశంలో ఆధ్యాత్మిక మతపరమైన సాంప్రదాయాల్లో ఒకటైన మహాకుంభమేళ రెండు వేల ఇరవై ఐదు ప్రస్తుతం అత్యంత పవిత్రమైన వేడుకగా నిర్వహిస్తున్నారు. ప్రతి పన్నెండు సంవత్సరాల తర్వాత జరిగే ఈ మహోత్సవం ఘనంగా జరుగుతుంది. ఈ కుంభమేళాలో పాల్గొనడం ద్వారా సాధువులు, భక్తులతో సహా అనేక మందికి పుణ్యఫలం లభిస్తుందని భక్తుల నమ్మకం. కొత్త ఏడాదిలో కొత్త రూల్. ఆర్బీఐ కొత్త నిబంధనలు తీసుకొచ్చింది. నలుపు సిరాతో రాసే చెక్కులు చెల్లుబాటు కావనే ప్రచారంపై ఆర్బీఐ స్పందించింది. ఆర్బీఐ పేరిట జరుగుతున్న ప్రచారం తప్పని, ఎలాంటి ఉత్తర్వులు వెలువరించలేదని పేర్కొంది. చెక్కులపై రాతకు సంబంధించి ఆర్బీఐ ఇప్పటివరకు ఎలాంటి మార్గదర్శకాలు జారీ చేయలేదని స్పష్టం చేసింది. మల్కాజ్గిరి జిల్లా పోచారం మున్సిపాలిటీ పరిధిలోని ఏకశిలానగర్ భూములు వివాదాస్పదంగా మారాయి. బీజేపీ ఎంపీ ఈటల రాజేందర్పై ఏకశిలానగర్ వెంచర్ నిర్వాహకులు మండిపడ్డారు. ఏకశిలానగర్ భూములకు యజమానులు మేమే. ఈ వెంచర్కు సంబంధించిన డాక్యుమెంట్లన్నీ మా వద్దున్నాయి. అన్ని న్యాయస్థానాల్లో తీర్పు మాకు అనుకూలంగా వచ్చాయి. భూ యజమానులపైన మమ్మల్ని రియల్ ఎస్టేట్ బ్రోకర్లుగా చిత్రీకరిస్తున్నారు. ఎంపీ ఈటల వాస్తవాలు తెలుసుకోకుండా దాడులకు దిగారంటూ మండిపడ్డారు.
ఇళ్ల మీద దౌర్జన్యం చేస్తున్నారు. మొన్న అరుంధతి నగర్లో, బాలాజీ నగర్, జవహర్ నగర్లో ఇట్నే చేస్తే మేము పోయొచ్చినాం. పేదల వాళ్ళు నలభై గజాలు అరవై గజాలలో ఇల్లు కట్టుకున్నటువంటి పేదల వాళ్ళు వాళ్ళు నలభై వేలు యాభై వేలు జమ చేసుకొని ఒక రేకుల షెడ్ వేసుకుంటే కూలగొట్టిపోతున్నారు. యాభై వేల రూపాయల నుంచి రెండు లక్షల రూపాయలు ఇస్తే తప్ప పేదలు ఆ రేకుల షెడ్ వేసుకునే పరిస్థితి లేదు. దాని మీద నేను రెవెన్యూ మంత్రి గారితో మాట్లాడినా, కలెక్టర్ గారితో మాట్లాడినా, సిపి గారితో కూడా మాట్లాడినా. నేను ఆరు నెలలు అవుతుంది భారతీయ జనతా పార్టీ ఎంపీకి ఇక్కడ గెలిచి. ఆరు నెలల నుంచి వెళ్ళి ప్రతి నిత్యం కూల్చివేతల బాధలు తప్ప, పేదల కన్నీళ్లు తప్ప, నా ఇండ్లు కూలగొడుతున్నారు, నా జాగలు గుంజుకుంటున్నారు, నేను కాంపౌండ్ వాళ్ళు కడితే కూడా గుండాలు బెదిరిస్తున్నారు. మా కాలనీలలో కిరాయి గుండాలు లిక్కర్ సీసాలు తెచ్చుకొని తాక్కుండా మా మీద దౌర్జన్యం చేస్తున్నారు. ఎటుపోతుంది సారు ఇది? ఇంత పెద్ద విశ్వనగరం అని చెప్తా ఉన్నారు, ఇంత గొప్ప పోలీస్ అని చెప్తా ఉన్నారు. పేదల ప్రాణాలకు రక్షణ.
Tadipatri municipal chairman J C Prabhakar Reddy తనపై చేసిన వ్యాఖ్యలను తను చాలా వేదనకు గురయ్యానని సినీ నటి మాధవిలత చెప్పారు. సినీ హీరోయిన్స్ మహిళలపై అసభ్యకరంగా మాట్లాడి ఆ తర్వాత క్షమాపణ చెప్తే సరిపోతుందని ప్రశ్నించారు. సీనియర్ రాజకీయ నాయకుడైన జేసీ ప్రభాకర్ రెడ్డి దీని ద్వారా ప్రజలకు ఏం సందేశం ఇవ్వాలనుకుంటున్నారని నిలదీశారు. గచ్చిబౌలిలోని సైబరాబాద్ కమిషనరేట్ కార్యాలయంలో జేసీ ప్రభాకర్ రెడ్డిపై మంగళవారం ఆమె ఫిర్యాదు చేశారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. జేసీ వ్యవహారంపై తన కుటుంబ సభ్యులు సైతం భయాందోళనకు గురవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
సో ఒక సీనియర్ పాలిటీషియను ఏం ఎగ్జాంపుల్ ఇవ్వాలి అనుకుంటున్నారు? సో అమ్మాయిలని అబ్యూస్ చేసేసి బూత్ వర్డ్స్ అండ్ మళ్ళీ ఒక సారీ చెప్పేస్తే ఈ రోజు నేను, రేపు పొద్దున్న ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు. సో ఫర్దర్ జనరేషన్స్కి ఆడపిల్లలు పాలిటిక్స్లోకి వచ్చినా ఇంకో ఫీల్డ్లోకి వచ్చినా సో సీనియర్ పాలిటీషియన్స్ ఎలాంటి పదాలతోనైనా అబ్యూస్ చేయొచ్చు. సో ప్రజలని సక్రమ మార్గంలో పరిపాలించాల్సిన నాయకులే ఇలాంటి బూతు మాటలు మాట్లాడేసేసి మాకు సరదా వచ్చేసింది, వయసుతో వచ్చింది, లేకపోతే ఆవేశంలో వచ్చింది అంటే వాళ్ళ ఫాలోవర్స్ కూడా ఎస్ this is right, తప్పేముంది అని కూడా అంటున్నారు. సో ఇదే వాళ్ళ ప్రజలందరికీ నేర్పిస్తున్నారు. రేపొద్దున ఇంకొకరు కూడా అంటారు, ఇంకొకరు కూడా అంటారు. సో అది నేను దాన్ని ఖచ్చితంగా ఖండించాలి అండ్ నా కోసం నేను ఫైట్ చేసుకోవాలి. అప్పుడే నేను అమ్మాయిల గురించి మాట్లాడే హక్కు నాకు ఉంటుంది. అండ్ నా మీద జరిగిన అబ్యూస్కి నేను నోరు మూసుకొని అయ్యో వాళ్ళు పెద్దోళ్ళు, వాళ్ళు వాళ్ళ గురించి మీడియా వాళ్ళు, మీడియా మిత్రులు అందరూ నాకు చాలామంది ఫోన్లు చేసి they are like very dangerous people, జాగ్రత్తగా ఉండు, వాళ్ళకి చాలా క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉంది, వాళ్ళ మీద చాలా క్రిమినల్ కేసులు కూడా ఉన్నాయి, సో నిన్ను ఏమైనా అటాక్ చేయొచ్చు, ఇలాంటివన్నీ చెప్పినా కూడా జాగ్రత్తలు చెప్పారు. సో నిన్న మొన్న ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు కూడా నాకు సేమ్ చెప్పారు, జాగ్రత్తగా ఉండు, they are very dangerous people అని. సో అంత డేంజరస్ పీపుల్ ఉన్నప్పుడు సో మాధవీలత అనే అమ్మాయి నోరు మూసుకొని సైలెంట్గా ఉంటే రేపు
ఇక ప్రముఖ సినీ నిర్మాత Telangana ఎఫ్డీసీ చైర్మన్ దిల్ రాజు ఇల్లు కార్యాలయంలో IT అధికారులు సోదాలు నిర్వహిస్తున్నారు. దీంతో పాటు ప్రముఖ నిర్మాణ సంస్థ మైత్రి మూవీస్ కార్యాలయాలు, పుష్ప టూ చిత్రం నిర్మాత నవీన్ ఎర్నేని నివాసంలోనూ సోదాలు కొనసాగుతున్నాయి. ఏకకాలంలో ఎనిమిది చోట్ల యాభై ఐదు బృందాలతో తనిఖీలు జరుగుతున్నాయి. జూబ్లీహిల్స్, బంజారాహిల్స్ దిల్ రాజు ఇళ్లతో పాటు ఆయన సోదరుడు శిరీష్, కుమార్తె హన్సితారెడ్డి నివాసాల్లోనూ IT అధికారులు సోదాలు చేస్తున్నారు. వ్యాపార భాగస్వాముల నివాసాల్లోనూ తనిఖీలు నిర్వహిస్తున్నారు. దావోస్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పర్యటన కొనసాగుతుంది. వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సులో ప్రపంచ దిగ్గజ కంపెనీల అధిపతులతో రెండు రోజు వరుస సమావేశాల్లో పాల్గొనున్నారు ముఖ్యమంత్రి. దాదాపు పదిహేనుకు పైగా సమావేశాల్లో వివిధ సంస్థల ప్రతినిధులతో చంద్రబాబు ముఖాముఖి భేటీలు నిర్వహించనున్నారు. Green hydrogen, green manufacturing, next petrochemical hub, energy transition, blue economy సదస్సులు, రౌండ్ టేబుల్ సమావేశాలకు చంద్రబాబు హాజరు కానున్నారు. Singapore deputy prime minister Gan Kim Yong, U A E economic మినిస్టర్తోనూ ఈరోజు సీఎం భేటీ కానున్నారు.
Much for me. When nineteen ninety-five, there is no takers for C I I. I was only the person, <laughs> only chief minister to promote, to associate with C I I for business. Continuously six, seven times we had um, C I I partnership summits. That was the beginning. And I had a very good experience with the Tata also. We have done technology breakthroughs so many times, so many areas. That is the best experience for me. Here, I had a track record. There is a proof of concept. Just like industrialist, I am also having that proof of concept. Not uh, decades.
Tirumala శ్రీవారిని సినీ నటి సంయుక్త పూరి జగన్నాథ్ తనయుడు ఆకాష్ దర్శించుకున్నారు. మంగళవారం వీఐపీ ప్రారంభ విరామ దర్శన సమయంలో వేర్వేరుగా స్వామివారి సేవలో పాల్గొన్నారు. గర్భాలయంలో స్వామివారిని దర్శించుకున్న వీరికి రంగనాయకుల మండపంలో పండితులు ఆశీర్వచనం చేసి స్వామివారి తీర్థప్రసాదాలు అందజేశారు.
రావడం జరిగింది స్వామివారి దర్శనం కోసం. చాలా అద్భుతంగా జరిగింది. చాలా చాలా సంతోషం. Thank you so much అందరూ ఇలా వచ్చినందుకు.
సార్, నెక్స్ట్ మూవీ ప్రాజెక్ట్లే?
నెక్స్ట్ ఇప్పుడు తల్వారం సినిమా చేస్తున్నాను. సో ఈ మంత్ ఎండింగ్ స్టార్ట్ అవబోతుంది. సో స్టార్ట్ అయ్యే ముందు స్వామివారి ఆశీర్వాదం కోసం వచ్చాను. చాలా చాలా హ్యాపీ.
సార్, నాన్నగారితో మదర్
నాన్నగారు ఇప్పుడు యాక్చువల్లీ నాన్నగారు కథ రాస్తున్నారండి, writing script, new script. So నాది టైం ఉందండి, డాడీతో టైం ఉంది. సో ఇప్పుడు డాడీ గారు అయితే కథ రాస్తున్నారు, బట్ అది ఇంకా ఏ హీరో అనేది ఇంకా ఫిక్స్ అవ్వలేదు. సో వెరీ సూన్ అనౌన్స్మెంట్ వస్తుంది.
ఓకే.
Thank you.
అందరికీ నమస్కారం. ఆహ్, నా తిరుపతిలో దర్శనం చాలా బాగా జరిగింది. స- చాలా సంతోషంగా, ఆనందంగా ఉంది. ఆహ్, ఏంటో తిరుపతి ఆహ్, నాకు చాలా క్లోజ్. ఏం చెప్పాలో తెలీదు. ఆహ్, బాలాజీ దర్శనం చేస్తే లైఫ్ చాలా బాగా జరుగుతది.
ఏ ప్రభుత్వ పథకమైనా కాంగ్రెస్ కార్యకర్తలు చెప్పిన వారికే ఇస్తాం. ఇందిరమ్మ కమిటీలో ఉన్న ఐదు మంది సభ్యులు చెప్తే రేవంత్ రెడ్డి చెప్పినట్లే. కాంగ్రెస్ నాయకుడు సంపత్ కుమార్.
ఉన్న కాంగ్రెస్ కార్యకర్తల చేతుల మీదనే జరుగుతాయి. ఆ ఊర్లో ఈరోజు ఏదైతే ఇందిరమ్మ కమిటీ వేసిండ్రో ఆ ఇందిరమ్మ కమిటీలో ఐదు మంది ఐదు మంది రేవంత్ రెడ్లు, ఐదు మంది.
గ్రామ సభలో అధికారులను నిలదీస్తున్న ప్రజలు. రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండల పరిధిలోని గ్రామ సభలో రసాబస. భూమి ఉన్నవారికి భూమి లేదని లిస్టులో పేర్లు, ఇల్లు ఉండి ఇల్లు లేవని లిస్టులో పేర్లు ఉండడంపై అధికారులపై మండిపడ్డ గ్రామస్తులు. గ్రామ సభలో అధికారులను నిలదీస్తున్న ప్రజలు. కాంగ్రెస్ ప్రభుత్వంపై మొదలైన వ్యతిరేకత. మంచిర్యాల భీమారం మండలం పొలంపల్లి గ్రామ సభలో గందరగోళం. మొదటి విడత రేషన్ కార్డుల లిస్టులో తమ పేర్లు రాలేదని గ్రామ సభను రద్దు చేసి మళ్లీ గ్రామంలో సర్వే చేపట్టి అర్హులకు రేషన్ కార్డు మంజూరు చేయాలని అధికారులను నిలదీసి ఆందోళన చేపట్టిన గ్రామస్తులు.
అరే ఒక విషయం తెలుసా, ఏం జరుగుతుందో మంచిగా రాయాల. వీళ్ళందరూ ఎమ్మెల్యే దగ్గరికి పోతారు, ఆ లిస్టు పేరు సెలెక్ట్ చేసుకొని లీడర్ పోయి.
ఇప్పుడు మూడు వందల నలభై మూడు దరఖాస్తులు వచ్చినాయి అన్నారు కదా, రెండు వందల డెబ్బై తొమ్మిది దరఖాస్తులు ఇప్పుడు మనకు సెలెక్ట్ అయ్యి ఇంకా మూడు వందల నలభై మూడులో ఇంకా మనకు అనేది ఆ మిగతా గ్యాప్ ఉంది కదా, ఆ గ్యాప్ ఉన్న దరఖాస్తులను మరొక రోజు వాటన్నింటినీ.
మహాకుంభమేళాలో రెండో అమృత స్నానం గురించి తెలుసా? వెయ్యేల యాగాలకు సమానం. కొందరు దొంగ పత్రాలతో పేదల భూములను లాక్కుంటున్నారు. ఈటల రాజేందర్. దిగ్గజ కంపెనీల అధిపతులతో సమావేశాలు. చంద్రబాబు షెడ్యూల్. జేసీ ప్రభాకర్ రెడ్డిపై సైబరాబాద్ కమిషనర్కు మాధవిలత ఫిర్యాదు.
మరిన్ని న్యూస్ కోసం చూస్తూనే ఉండండి RS power media.